హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్న రెసిపీ అనమాట, ఉల్లిపాయ సమోసాని అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీ వేలో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈవెన్ బిగినర్స్ అయినా సరే ఈజీగా చేసేస్తారనమాట, అంత బాగా వస్తుంది. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్తో చేశారంటే మీకు సమోసా అనేది షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను తింపి చూపిస్తున్నాను మీకు ఎంత బాగా ఉందో కదా సమోసా అయితే చాలా బాగా వస్తుంది. నేను చెప్పినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మైదా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ మైదా అయితే యూస్ చేస్తున్నాను. మీ క్వాంటిటీకి తగినట్టు చూసుకొని మీరు యాడ్ చేసుకోండి. నేను చేసే ఈ టూ కప్స్ మైదాతోటి ఒక పన్నెండు వరకు వస్తాయన్నమాట సమోసాలు. ఇందులోకి కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు అయితే వేసాను నేను, ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ అనమాట. ఇది వేడిగా ఉండాల్సిన పని లేదండి, మామూలుగా రూమ్ టెంపరేచర్లో ఉన్న ఆయిల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఇలా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కలుపుతూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా వచ్చేంత వరకు మంచిగా బీట్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మంచిగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. గిన్నెకి ఏమీ అంటుకోకూడదు, అలాగే మన చేతికి కూడా ఏమి అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా చపాతీ ముద్ద అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనము రెస్ట్ ఇవ్వాలన్నమాట. దీనికి ఒక పది నుంచి పదహైదు నిమిషాలు రెస్ట్ ఇచ్చామంటే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా గిన్నెలో పెట్టేసి తడి క్లాత్ కానీ మూత కానీ పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఒక పన్నెండు పదహైదు నిమిషాల తర్వాత చూసారా, ఇలా సాఫ్ట్గా అయిన పిండిని మనము ఈ పిండిని చపాతీ పిండిని ఒక చపాతీ ముద్దలో ఐదు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనం ఇప్పుడు ఒక్కొక్క దాన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీని రోల్ చేసుకోవాలి. చాలా పలుచగా చేసుకోవాలండి దీన్ని. నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి మీరు వీడియోలో. నేను చెప్పేదానికంటే మీకు క్లియర్గా తెలుస్తుందన్నమాట మీరు వీడియో చూసారంటే. ఇలా మీకు ఎంత వీలైతే అంత పలుచగా చపాతీ చేసుకోండి. అప్పుడే మనకి లోపల వరకు లేయర్ అనేది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతుందన్నమాట సమోసా.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు లాస్ట్లో మొత్తం అంతా చేసిన తర్వాత చేతిలో వేసుకొని చూపిస్తాను మీకు ఎంత పలచగా వచ్చిందో చూడండి చపాతీ అనేది. ఇలా చేసుకున్న వీటిని అన్ని ఐదు చపాతీలను ఇలాగే చేసుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని దాని మీద లైట్గా కాల్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా కాల్చుకోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా లైట్గా ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారా, ఇలా మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట అన్నిటినీ. ఇక్కడ మనం ఎక్కువసేపు కాల్చుకోవాల్సిన పని లేదండి. ఈ చపాతీలు అనేవి కరెక్ట్గా రెండు రెండు వైపులా ఒక పది సెకండ్లు పది సెకండ్లు కాల్చుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా అయిపోతే దీన్ని పక్కకు తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకో చపాతీని కూడా ఇలాగే అన్నిటిని వేసుకొని మంచిగా చేసుకోవాలన్నమాట. సేమ్ దీన్ని కూడా రెండు పక్కల ఒక పది సెకండ్లు కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్ని చపాతీలని మనం చేసుకున్న ఐదు చపాతీలని ఒక్కొక్క దానిగా వేసుకోవాలన్నమాట. ఒకదానిపైన ఒకటి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా నేను ఐదు చపాతీలు వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎడ్జెస్ అన్నీ మంచిగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఎడ్జెస్ కూడా మనకి పనికొస్తాయి. ఇప్పుడు మధ్యలోకి కానీ లేదంటే మూడు భాగాలుగా కానీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను. మీరు మూడు భాగాలుగా అయినా కట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్న సమోసాలు వస్తాయి అన్నమాట అప్పుడు. ఇలా అంతా అన్నిటినీ సమోసా షీట్స్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా పక్కన ఎడ్జెస్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా కొంచెం మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా రఫ్గా అయినా కట్ చేసుకొని మిగిలినవన్నీ ప్లేట్లో వేసుకొని ఇప్పుడు బాగా హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్ చాలా హీట్లో ఉండాలి. పూరీలకి ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇలా అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం లోపల స్టఫింగ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా ముక్కలుగా తరుగు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర తరుగును కూడా ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం వేస్తున్నాను. అలాగే కొంచెంగా పసుపు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల కారం వేసాను, కొంచెంగా పసుపు వేసాను. అలాగే ఒక ఫుల్ టీ స్పూన్ అంత ధనియాల పొడి కూడా వేస్తున్నాను.
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా. ఇప్పుడు నేను వేసేది వచ్చేసి చాట్ మసాలా అండి. ఇది మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, పూర్తిగా ఆప్షనల్ అనమాట. బయట అయితే వేస్తారు సమోసా బండి మీద అమ్మేవాళ్ళు. ఇక్కడ లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసాను. ముందే వేయచ్చు కదా సాల్ట్ అనుకుంటారు, ముందే వేసామంటే ఉల్లిపాయల్లో నీరు వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇలా లాస్ట్లో వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈవెన్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర అటుకులు ఉంటే వేసుకోవచ్చండి, లావు అయినా సన్నవైనా ఏవైనా పర్లేదు. ఈ విధంగా కొంచెంగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా అటుకులు కూడా వేసేసుకోవాలి. ఈ అటుకులు లేకపోతే స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఈ అటుకులు వేస్తే ఒక టేస్ట్, వేయకపోతే ఒక టేస్ట్, రెండు బాగానే ఉంటాయన్నమాట. కానీ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం ఇందాక ఎడ్జెస్ అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ వాటిని అన్నిటినీ ఈ విధంగా వేసుకొని మంచిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ స్టఫింగ్ అంతా కలిసిపోయేంత వరకు నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా మైదాని యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిందంటే మనకి మైదా పిండి ఇది మనం సమోసాలు చేసినప్పుడు షీట్స్ని అంటించుకోవడానికి బాగా పనికొస్తుందన్నమాట. ఇప్పుడు సమోసా షీట్ని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్కి ఈ విధంగా పూసుకొని అంటించుకోవాలన్నమాట. మంచిగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు క్లియర్గా ఈ విధంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సమోసా షీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా సమోసాని ఆ షేప్లో రెడీ చేసుకున్న తర్వాత మనము లోపలికి స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడడానికి, కొంచెం గట్టిగా స్టిక్ చేసుకోండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మంచిగా స్టిక్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసుకొని లోపల అనేది స్టఫింగ్ పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత కొంచెం లోపలికి ప్రెస్ చేసుకొని వీటిని క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మంచిగా దీనికి పైన ఎడ్జెస్ కూడా ఈ విధంగానే మనం మైదా పిండి మిశ్రమం ఏదైతే బౌల్లో కలిపి పెట్టుకున్నామో దాన్ని ఈ విధంగా అప్లై చేసుకుంటూ అన్నిటినీ సమోసాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్కి పెట్టుకొని, ఇది మరీ ఎక్కువ హై హీట్లో ఉండాల్సిన పని లేదండి, కొంచెం మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే లోపల మనకి ఇవన్నీ ఫ్రై అవ్వాలి కదా, ఉల్లిపాయ ఇవన్నీ పచ్చివే వేసాం కాబట్టి మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. ఆయిల్ని మీడియం హీట్లోనే పెట్టుకోవడం వల్ల మంచిగా లోపల వరకు ఫ్రై అవుతాయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని మీకు ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ రెండు పక్కల ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. లైట్ గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత వీటిని మనము ఒక పక్కకు తీసుకొని టిష్యూ పేపర్లో టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో కదా, మనకి పైన గుల్లగా కూడా వచ్చాయన్నమాట. ఇలాగే మిగిలినవన్నీ తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మనం ఇంకా సమోసాలు మిగిలే ఉంటాయి కదా, అలా రెండో వాయి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నారంటే మనకి సమోసాలు అనేటివి రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో చేసుకున్నవి ఇంకా టేస్ట్ ఉంటాయి. మన చేతులతో మనం చేసుకుంటే అది ఒక సాటిస్ఫాక్షన్ కదా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయి కదా. నేను చెప్పిన ఈ టిప్స్తో పాటించారంటే పర్ఫెక్ట్గా మీకు సమోసాలు వస్తాయి. చూసారా కాలుతుందనమాట సమోసా అయినా మీకు చూసి చూపిస్తాను. పొగలు వస్తూ ఉన్నాయి లోపల నుంచి, ఎంత బాగా ఉందో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసి పక్కనే ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. తప్పకుండా ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తానన్నమాట. అంతేనండి ఈ వీడియో. ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.